హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. చూసారా ఫ్రెండ్స్, ఈ కోడిపిల్ల కదలకుండా అలాగా మూలుగుతూ ఉంది. మనం కదిలిస్తున్నా కానీ అది నుంచోలేకపోతుంది. ఆ ప్రాబ్లం ఏంటా అని చెప్పేసి అనుకున్నాను. సేమ్ ఈ కోడిపిల్ల లాగానే రాత్రి కూడా ఒక కోడిపిల్ల అలా ఉండి చనిపోయింది. ఈ కోడిపిల్ల రాత్రి చనిపోయింది. ఇప్పుడు ఆ కోడిపిల్ల ప్లస్ ఇప్పుడు మూలిగే కోడిపిల్ల రెండింటిని కూడా నేను డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను అనమాట. డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే డాక్టర్ గారు వాటిని చెకప్ చేసి మనకు మెడిసిన్ ఇస్తారు. ఎందుకంటే మనం ఎప్పుడైనా కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ పోయినసారి ఇలాగే నేను వెల్డింగ్ పని చేసుకుంటూ అశ్రద్ధ చేసి లేట్ చేసినందుకు యాభై కోడి పిల్లల దాకా రోజు ఐదు పది అట్లా మోటాలిటీ పెరిగి ప్రాబ్లమ్స్ ఎక్కువ ప్రాబ్లం ఎక్కువయ్యి ఒక యాభై కోడి పిల్లల దాకా చనిపోయినాయి. అందుకని చెప్పేసి నేను ముందుగానే ఒకటి పోవటంతోనే రెండోది వీక్ ఉందని దాన్ని తీసుకొచ్చి చెకప్ చేపిస్తాను అనమాట. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఏదైనా కొద్దిలోనే దాన్ని క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది రూపాయి అర్ధ రూపాయి కాదండి. ఒక పిల్ల వచ్చేసి ముప్పై నాలుగు రూపాయలు. దీని పెట్టుబడి ఇప్పుడు ఇరవై రోజులైంది. దీని మొత్తం ఇప్పుడు డెబ్బై రూపాయలు ఖర్చు వచ్చింది. కోడి పిల్లకి డెబ్బై ఎనభై రూపాయలు ఖర్చు వచ్చింది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. చూసారుగా డాక్టర్ గారు ఎలా కట్ చేస్తున్నారు చూడండి. డాక్టర్ గారు డాక్టర్ గారు పూర్తిగా కట్ చేసి దాంట్లో ఏం ప్రాబ్లం ఉంది అంటే అరుగుదల ప్రాబ్లమా, లేకపోతే ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదా గంబోరా ఏమన్నా ఉందా, లేదా పేగుపోతుందా అనేది డాక్టర్ గారు అన్నీ కూడా క్లియర్గా చెకప్ చేస్తారనమాట. చెకప్ చేసి అసలు ఏంటి దీని ప్రాబ్లం అనేది మనకు చెప్పి ఆ మెడిసిన్ ఇస్తారు. ఆ మెడిసిన్ తీసుకొచ్చి మనం వాడితే మన ప్రాబ్లం అయితే క్లియర్ అవుద్ది. చూసారు కదా ఎలా చెక్ చేస్తున్నారో. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు అసలు ఏంటనేది ఇలా ప్రాబ్లమ్స్ ఎలా తెలుసుకుంటాం, ఎందుకంటే మనకు కొన్నే తెలుస్తాయి, కొన్ని కొన్ని డాక్టర్ గారికే చూపించాలి. చూశారు కదా, ఆయన అలా కట్ చేస్తారు. మనం కూడా చూసుకోవచ్చు కానీ మనకు అంత క్లారిటీ ఉండదు కాబట్టి వెళ్ళాం. లివర్ కూడా బాగానే ఉందన్నారు, లివర్ కూడా బాగానే ఉంది. తర్వాత కిడ్నీలు చూశారు, కిడ్నీలు కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు కింద కిడ్నీలు కనిపిస్తున్నాయి కదా, ఆ లోనే కిడ్నీలు బాగానే ఉన్నాయి. తర్వాత వచ్చేసి పేగు, ఆ పేగును కూడా చెకప్ చేస్తున్నారనమాట. పేగు పోతలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇంకేదన్నా సమస్య ఏదన్నా ఉందని ఆ పేగుల ద్వారా కూడా తెలుస్తుంది. మనకు అర్థం కాదు కానీ డాక్టర్ గారికి తెలుస్తుంది. చూశారు, ఇది దీని ప్రాబ్లం ఏమి లేదన్నారు. నా నేను ఒక రెండు డౌట్లు అడిగాను, అదేం కాదన్నారు. ఇది లివర్ అసైటిస్ ఏదో అన్నారు, నాకు కరెక్ట్గా నోరు తిరగట్లేదు. సరే, వీటికి మెడిసిన్ చెప్పారు. ఆ మెడిసిన్ ఏంటంటే ఈ కోడి పిల్లలు ఇక సాయంత్రం పూట చేస్తున్నాను అనమాట వీడియో. ఈ కోడి పిల్లలకు వచ్చేసి మెనోబ్యాక్స్ అంటే బీ కాంప్లెక్స్ ఒక ప్యాకెటు, తర్వాత ఈ కేర్స్ ప్యాకెట్ ఒకటి అనమాట, అది కూడా చూపిస్తాను. ఈ కేర్స్ ప్యాకెటు ఈ కేర్స్ ప్యాకెట్ ఈ ప్యాకెటు, తర్వాత ఒక నెరోలైట్, ఈ మూడు కలిపి రెండు లీటర్ల నీళ్లు, ఒక లీటర్ ఇది, మూడు మందులు కలిపి మూడు లీటర్లు తయారు చేసి రోజుకు ఒక లీటర్ చొప్పున వాడమన్నారు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అంతే.